హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. అయితే మీకు నేను ఈరోజు మా సైడు గౌరమ్మని ఎప్పటి నుంచి పెడతాం, గబ్బుముద్దలు అంటారు కదా, వాటిని ఎప్పటి నుంచి పెడతాం అనేది చెప్తానన్నమాట ఈ వీడియోలో. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకైతే మా ఊర్లో ఎప్పటి నుంచి పెడతామంటే డిసెంబర్ 15వ తేదీ ఉంది కదా, దానికి ఒక రోజు ముందు 14వ తేదీ నుంచి అయితే పెడతామన్నమాట. ఎందుకంటే తెలుగు నెలల్లో 15 రోజులకు ఒకసారి కదా. ఇక 3 నెలలు అదే 3 నెలలు రావాలని చెప్పి ముందు ఒక నెల అవుతుంది, 15వ తేదీ నుంచి ఒక నెల అవుతుంది అనమాట. ఆ తర్వాత జనవరి 1వ తేదీ నుంచి మూడో నెల అవుతుందన్నమాట. ఆ విధంగా లెక్కేస్తారంటారు, బట్ క్లారిటీగా అయితే నాకు తెలీదు, అలాగే అని చెప్పారనమాట. ఇకైతే మంగళవారం శుక్రవారం రోజునైతే గౌరమ్మని పసుపు కుంకుమతో పూజ చేసి సాంబ్రాణి పుల్లలు ముట్టించి పూలు బాగా అలంకరించి కర్పూరం ముట్టించి దండం పెట్టుకుంటాము. ఇకైతే జనవరి 1 ముందుటి రోజు అయితే అసలు నిద్రే పోమన్నమాట. న్యూ ఇయర్కి నైట్ అంతా మెల్కొని ఉండి 12 అయిన తర్వాత హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకొని కేకులు కోసుకొని తర్వాత అయితే ఫుల్ హ్యాపీగా మళ్ళీ 1-2 అవుతుందన్నమాట పడుకునే కొందికి. ఇకపోతే మా అమ్మ ఇంటికాడైతే 99% న్యూ ఇయర్కి అక్కడే ఉన్నాను, 1% ఇక్కడ ఉన్నానన్నమాట మా ఆయన వాళ్ళ ఊర్లో. అయితే ఎక్కువ అక్కడే ఉన్నాను. అయితే మా సందులో అయితే 10 ఇల్లులు ఉన్నాయన్నమాట. 10 ఇళ్ళల్లో అందరము చాలా అంటే చాలా బాగా ముగ్గులు వేసుకుంటాం. ఇంటి ముందర మట్టి ఉంది, ఇంకా మట్టి ఉంది, ముందర రోడ్డు వచ్చేసి సిమెంట్ రోడ్డు వేసారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది. ఎవరి ఇంటి ముందర వాళ్ళము బాగా నీట్గా కడిగేసి ముగ్గులు పెట్టేస్తామన్నమాట. మాకు చాలా ఇష్టము. ఒకరి మీద ఒకరు పోటీలు పడి అయితే ముగ్గులు వేసుకుంటాము. ముగ్గు పిండితో అయితే మట్టి నేల ఇంకా చాలా బాగా వేస్తాము. ఇక పండగలు వచ్చేస్తున్నాయి కదా, ముగ్గులు వేసి చూపిస్తాను చూడండి ఎలా వేస్తామంటే అసలు రాత్రి నిద్రే సరిపోదనమాట. అలా నైట్ అంతా మేల్కొని మళ్ళీ పగలు నిద్రపోతాం, అలా ఉంటుంది మా పని అయితే. ఇక వీటిని చూస్తుంటే నాకు ఒకటి గుర్తొస్తుంది అనమాట. మా వాళ్ళు అంటారు, గౌరమ్మ నీ మొగుడెవరమ్మ అంటారనమాట. నాకైతే ఫుల్ నవ్వనమాట, అలా ఉంటుంది మరి. ఇక మీ సైడ్ ఎప్పటి నుంచి గౌరమ్మని గొబ్బుముద్దలు పెడతారో కామెంట్ చేయండి. ఇంకా ఇలాగే కాదు, ముగ్గు మొత్తం పెడతారన్నమాట పండగ వస్తే. కనుమ పండుగ రోజైతే ఆ రోజు వరకు పెడతాము. సంక్రాంతికి అయితే గౌరమ్మని పెట్టాం, ఒట్టి పూలే పెడతామన్నమాట. ఇంకా చివరి రోజున గబ్బియాలు కూడా తెస్తారనమాట. ఇటు సైడు నేను చూపిస్తాను, అది మళ్ళీ వీడియో తీసుకొని. చాలా అంటే చాలా బాగా జరుపుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, Tata. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోకి.